చర్మం చర్మేస్తాను ఈ వంట వార్పు ఎవరి కోసం మీకోసం మీ మధ్యాహ్న భోజనం కోసం ఒక్కరోజు వంట మనిషి రాకపోతే నా ప్రాణాలు పోతున్నాయి కదా పాఠం చెప్పకపోయినా వంట చేయకపోయినా ఆ బిడియో వచ్చి నా ప్రాణాలు తీసేస్తారు అసలే చెక్క మనిషి గొడవ పాఠం చెప్తున్నాను రే ఇదిగో నేను చెప్పింది చెప్పండి ఉప్పు లేరి కూ ఒప్పదు రుచులకు కూరల్లో సరిపడని ఉప్పు లేకపోతే కూరలు రుచించవు కాబట్టి ఉప్పు వేస్తున్నాను ఆ తర్వాత రే బడు చేయలేదా పద్యం మాత్రం చెప్పండి నన్ను చంపకండి పద్యం మాత్రం చెప్పండి రా పప్పులే పప్పు లేరు తిండి అని చేత అంటే పప్పు తినకపోతే తిండికి ఫలితం లేదు కాబట్టి ఇదిగో పప్పు వేస్తున్నాను రైట్ చదువుకోవడానికి పాఠాలు అక్కర్లేదు లేదు కానీ మాత్రం టెన్షన్ గా వచ్చేస్తావు మూడు రోజుల నుంచి స్కూల్ కు రాకుండా ఎక్కడ దొరుకుతున్నావు రా ఎక్కడ తిరుగుతున్నావు చెప్పు మా అయ్యకి నాలుగు రోజుల నుంచి జ్వరం అండి కూలి పని కూడా వెళ్ళటం లేదండి మూడు రోజుల నుంచి అన్నం కూడా తింటలేదండి పళ్ళలో తిందామని వచ్చానండి మీ నాన్న వీరయ్య జ్వరమా అయ్యో పాపం రే నరసింహ వీరయ్య గారు ఇంటిలో పాటు మూడు రోజుల నుంచి పస్తులు ఉంటున్నారట్రా వాళ్ళ సంగతి చూసుకో గారు మర్యాద మీరు చెప్పి వాళ్ళు వేయించేవాళ్ళు మేం వాళ్ళం కొంచెం మర్యాద చేసుకునేవాడి మిమ్మల్ని ఏమండి నాకు తెలియను న్యాయం అన్నది అందరికీ ఒకటే కదా అవును ఏం లేదు మీకు ఇద్దరు మరదలు ఉన్నారు ఒక ఆవిడ పొద్దున్నే టిఫిన్ పట్టుకొస్తుంది రెండో ఆవిడ మధ్యాహ్నం భోజనం పట్టుకొస్తుంది మీరు టిఫిన్లు భోనాలు గోరుముద్దలు సరసాలు వగేరా వగేరా చేస్తుంటారు మరి నేను సుబ్బమ్మ చేతిని పవిత్రంగా పట్టుకుంటేనే నాకు జరిమానా వేయించారే మీరు సుబ్బమ్మల చేతుల్ని గట్టిగా పట్టుకుంటున్నారు నీకేం వేయించాలండి ఏమేయించాలా మళ్ళీ మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకున్నావా నిన్ను పచ్చల బద్దలు చేస్తాను జాగ్రత్త జన సుఖినో భవంతు మీద చేసుకుంటారా పోరేస్తారే అనుకున్నాకే రోజు ఉదయాన్నే వచ్చి ఈ పూలన్నీ కూసుకెళ్తావు ఎవరి కోసం సగం దేవుడి కోసం సగం నా కోసం అలా ఎందుకు మొత్తం పూలన్నీ దేవుడికే ఇచ్చేయచ్చుగా పూర్తిగా ఇవ్వమని దేవుడు నన్ను ఎప్పుడూ అడగలేదే దేవుడు ఏది అడగడు మనమే అర్థం చేసుకోవాలి అడగకుండా అర్థం చేసుకుంటే అది ఒక్కోసారి అపార్థం కావచ్చు అయినా దేవుడికి పూజారంటే భయం కాబోలు ఇంతవరకు నోరు మెదపలేదు దేవుడికి భయం ఏమిటి సమయం వస్తే పూజారి పిలక పట్టుకొని ఎక్కడ

గాయల కోసం పప్పు తరే పప్పు అంత వెతకరుపు రాత్రి పెట్టుకో తెల్ల ఆడడం ఏంటి అయ్యగారి కళ్ళు తెరవడం ఏంటి ఎర్రగా పని నీ చేతులు చూడటం ఏంటి పెట్టుకోస్తా నువ్వు అలవే పెట్టుకోస్తా పెట్టుకోయి మొత్తం నువ్వే పెట్టుకోవాలి అట్టే కూడా వద్దు ఆ మరదల పిల్ల లేదు కొట్టి పిల్ల దానికి అసలు పోదు మొత్తం నువ్వే కాళ్ళకి చేతులు మొత్తం పెట్టుకోవాలి మొత్తం పడిపోవాలే ఓయ్ ఎవరదే నేనే బావా నువ్వా మరదల పిల్ల ఆ ఏంటి రాత్రి పెట్టావా బాగా పండిందా పెట్టావాడు అందకేం చేస్తే ఇచ్చింది ఎవరే బావనే ప్రేమ ఇచ్చాను కళ్ళు మూసుకొస్తున్నాను తలుపు తీసి కళ్ళు తెలవంగారే ఎర్రగా పడి నీ చేతులు కాపాడాలి ఇదిగో మరదల పిల్ల తలుపులు తీస్తున్నాను ముందు నీ చేతులు మాత్రం లోపల పెట్టు ఎంత బాగున్న విచలేదు ఎంత బాబోనే అవును నేనే మరి అక్కాయ ఇంటి దగ్గర శుభ్రంగా నిద్రపోతుంది నిచ్చిన బూరెంటకు ఎక్క పెట్టుకోలేదా అంతే పెట్టుకున్నా గురుగారు నాకు చిన్న అనుమానం అవకాశం ఇచ్చాను అడుక్కులేదు తమరి ఈ మధ్య లేనలేం చేయటం లేదు కారణం ఏమిటి జరిమానాలు కట్టలేక చె అదేం కాదురా ఆ రోజుల్లో మా గురువు గారు శ్రీకృష్ణుడు కూడా గంటకోలేలా అరగంట కోలు ఇలా చేయలేదు దానికి సమయం సందర్భం సెటప్ ఉంటేనే చేశాడు ఉదాహరణకి చెరువులో స్నానం చేస్తున్న గోపికలు చీరలు ఎత్తుకెళ్లి పొన్న చెట్టు మీద కూర్చునే లేల మనం చెయ్యాలి అనుకో దాని చెరువు ఉండాలి స్నానం చేసే అమ్మాయిలు ఉండాలి చెరువు కట్టిన చెట్టు ఉండాలి అది మనం ఎక్కడానికి ఉండాలి ఇప్పుడు చేస్తాను లేలా కన్నుల పండుగ చూసుకో దీనికి ఏదో పెద్ద అందగా ముస్తాడని సంభ్రపడుతుంది కాకపోతే నీకు వస్తాడేంటి స్నానం చేస్తుంటే సిగ్గు లేకుండా కొమ్మెక్కి కూర్చున్నావా కొండ ముచ్చులాగా కొండ ముచ్చులు కాదే లీలా కృష్ణుణ్ణి ఇదిగో మీ చీరలు ఇప్పుడు మీరు మీ రెండు చేతులు పైకెత్తి నమస్కారం పెట్టి హే లీలా కృష్ణ మా చీరలు మాకిమ్ము మా చీరలు మాకిమ్ము అంటేనే కానివ్వను ముందు మీరంతా పైకి లేవండి తొందరగా భాగవతంలో శ్రీకృష్ణుడు చీరలు మాత్రమే రాసి రాసింది లంగాలు బాడీలు ఎత్తుకెళ్ళినట్లు పొరపాటు చేశాను ఏంటి నమస్కారం పెట్టమంటే అంతా చెట్టు చుట్టూ చేరుతున్నారు అలా కోపంగా చూస్తారేంటి ఏంటే చేతిలో రాయా ఆనాడు వస్త్రాపరణం ద్రౌపదికి జరిగింది ఈనాడు నాకు జరిగింది సర్వే జన సుఖినో భవంతు లేటు మురళీ కృష్ణ గారు అబ్బాయి లీలాకృష్ణ అనబడే ఈ తుచ్చుడు నీచుడు చండాలుడు నిన్న సాయంత్రం చెరులో స్నానం చేస్తున్న కొంతమంది అమ్మాయిల చీరలు దాచేసి అల్లర చేసినందున వీడికి ఐదు వందల రూపాయలు జరిమానా విధించడమైనది అంతే కదా నువ్వేమంటావు రప్పై బావా ఇంకో వందే బాగుంటదేమో అంటావు అంతే కదా నీ మాట ఎందుకు కదనాలే ఇదిగో ఆరు వందలు అవును నా ఆస్తి ఇలా జరిమానాల రూపంలో తినేయటానికైనా మీరు ఈ పంచాయతీలు కట్టుబాట్లు పెట్టింది ఇక మీదట నువ్వు వ్యధవ పనులు చేసి జుల్మానా చెల్లించిన నీ పాపిష్ట డబ్బి పంచాయతీ ముట్టుకోదు ఇక నుంచి నువ్వు ఏ పొరపాటు చేసినా నీకు దేహ శుద్ధి చేసి గ్రామ బహిష్కారం చేస్తాం కాబట్టి నీకు రెండు నెలలు టైం ఇస్తున్నాను దేనికి నువ్వు పెళ్లి చేసుకుని ఒక గృహస్థుడివి కావాలి అన్యాయం ఇది చాలా అన్యాయం ఈ పెళ్లి పెటాకులు నాకు కుదరవు గురువు గారు పెళ్లి పెటాకులు అంటే అర్థం అంటే పెళ్లితో పాటు మనం తగిలించుకునే అత్తగారు మామగారు అనే తాటాకులు అన్నమాట ఊరికే ఇది పెద్దలందరూ చేసిన నిర్ణయం ఓహో అలాగా అయితేనే పెళ్లి చేసుకు తీరాలి అంతే కదా అండి ఈ ఇంట్లో పెట్టిన వస్తువు పెట్టించోట్టుండే కదా దిక్కు దివాణా లేని కొంపైపోయింది చీచి ఏంటే గారు నా కళ్ళ జోడే చూసావాళ్ళు నెట్టేసి కొట్టుకోవడానికి చూసావా అడిగితే అబ్బాబ్ ఏమిటి అరుపులో నువ్వు లోపలికి వెళ్ళు ఏమిటి తాతయ్య గొడవ గొడవ కాదురా పెట్టిన వస్తువు పెట్టిన చోట కనిపించడం లేదు ఇప్పుడు ఇంతకీ నీకు ఏం కావాలి కళ్ళజోడ కావాలి కాఫీ కావాలరాజు జేమలోనే ఉంది ఈ కాఫీ అంటావా కాసేపట్లో జానకి వస్తుంది కమ్మడి కాఫీ ఇస్తుంది జానకి ఎందుకు వస్తుంది ఇక్కడికి జానకి మన ఇంట్లో పని పిల్ల టెన్షన్ గా వచ్చి కాఫీ కడానికి అసలు ఇదంతా నాకు కర్మ లేరా మీ అమ్మా నాన్న దగ్గర బ్రతుకుంటే నీ ముక్కు తాడేసి కట్టేసి ఉండేవాళ్ళు ఈ ముసల తాత అలుసు చూసుకునేగా పెళ్లి మాట ఇచ్చినప్పుడల్లా దాటేస్తూ ఒరే బాబు నువ్వు ఎవరినైనా ప్రేమించావా ఏమిట్రా చెప్పరా బాబు అనుకో ఎవరా ఎవరా పిల్ల నేను అవతల అమ్మాయి ప్రేమించా నీకేం ఎక్కువనేవా ఆ పిల్ల ఎవరైనా సరే ముక్కు తాడేసి పట్టుకొస్తాను చెప్పరా బాబు చెప్పు జానకి అమ్మ నాకు తెలుసు నీ నోట్లో నుంచి ఆ మాట ఎప్పుడు ఎదురు చూస్తున్నాను ఇది ఇప్పుడు వెళ్ళి మాట్లాడుస్తాను ఆ పైపంచ కరాలే దీనికి పెద్ద ఆలోచన ఎందుకు మరి భక్తుడికి రామాలయం ఎంత అవసరమో పేదవాళ్ళకి అన్నదాన సమాజము అంతే అవసరం పూనుకుంటే ఊళ్ళో పెద్దలంతా ఇక్కడే ఉన్నారు చాలా సంతోషం చాలా సంతోషం ఇదంతా చూసి ఏమిటా అని మీరు ఆశ్చర్యపోతున్నట్టున్నారు ఏం లేదండి మీరంతా నేను వెంటనే పెళ్లి చేసుకోపోతే నన్ను గ్రామం నుంచి బహిష్కరిస్తా ఉన్నారు ఆలోచిస్తే మీ నిర్ణయం చాలా కరెక్టే అనిపించింది నాకు కూడా అందుకని పిల్లని అడగడానికి వచ్చానండి ఎవరింటికి వచ్చావు ఎవరి పిల్లని అడగడానికి వచ్చావు కాలేవారండి మీరు మీ ఇంటికే మీ పిల్లనే దగ్గర పెట్టుకునే మాట్లాడుతున్నావా నేను చాలా పెద్ద మనిషిలాగా తెల్లలాల్చి తెల్ల పైజమా వేసుకుని వస్తే పిచ్చి కృష్ణ పుచ్చు కృష్ణ అంటే తప్పు ఈ ఇంటికి వచ్చి పిల్లనడగడానికి ఎంత ధైర్యం రా మీకు పిల్లలు జాతి రత్నాలు రా నీలాంటి గులకరాళ్ళకి పెళ్లి చేసే నికృష్ణుని కాదు ఇంకొక క్షణం నా కళ్ళ ముందుంటే నిన్ను నేను క్షమించాలి బయటికి నేను గులకరాయినాక రాయి సరేనండి నీ జాతి రత్నాలకి నాకన్నా గొప్ప ముఖం తీసుకొస్తారేమో చూస్తాను ఏమిట్రా నువ్వు చూసేది సమయానికి ఏం లేదు ఏమిట్రా నువ్వు చూశావు నీకంటే గొప్ప సంబంధాన్ని నేను తీసుకురాలేనను కదూ అన్నావు ఇలా చూడు ఊరందరి చేత మెచ్చుకోబడే గుణవంతుడు బుద్ధిమంతుడు అయిన రాంబాబు నాకు మేనల్లుడే కాదు ఈ ఇంటికి కాబోయే అల్లుడు కూడా నా పెళ్లి గురించి నా నడకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు నిర్ణయించుకోవడమేనా ఆడపిల్లైనంత మాత్రానా మీరేం దానికి నేను తలుపరా ఈ పెళ్లి ఏం చేసుకోను ఏమిటి ఊరుకుంటున్నాం కదా అని రెచ్చిపోతున్నావు బాబాకి ఏం తక్కువ నాకేం తక్కువ అని నేను అడుగుతున్నాను బుద్ధి జ్ఞానం ఈ రెండే తక్కువ అన్నపూర్ణ లోపలికి మనకున్న ఆస్తి ఏ పాటు ఉంటుంది పట్నంలో ఒక పెద్ద డాక్టరు నెల అంత ఉండదు కనీసం కాంట్రాక్టర్ ఇంజనీర్ ఇచ్చే లంచం పాటు ఉండదు అందుకని ఇంజనీర్లతోనూ కాంట్రాక్టర్లతోనూ సంబంధం అందుకునే అంతస్తు మనకి లేదమ్మా అలాగ నేను ఏ పట్నంలోనూ మూడు వందలు నాలుగు వందలో తెచ్చుకునే గుమస్తాకి కట్టబట్టలేదు బుద్ధిమంతుడు యోగ్యుడైన భావను పెళ్ళాడితే నువ్వు మా కంటి ముందు నీకు మేము కంటి ముందు ఉంటామని ఒకళ్ళకొకళ్ళు చేదోడు వదోడుగా ఉంటామని ఇన్ని ఆలోచనలతో ఈ నిర్ణయానికి వచ్చామమ్మా ఏమంటావు ఏమంటా అసలే ఉద్దేశంతో దాన్ని చేసుకోవడానికి ఒప్పుకున్నా అసలే ఉద్దేశంతో దాన్ని చేసుకోవడానికి ఒప్పుకోకూడదు అంటే అక్క ఏంటి నీకు ఇష్టమేనా నీకు తిండంటే అంత ఇష్టం నాకు అదంటే అంత ఇష్టం అంతే కదా రెండు రోజులు మామ నన్ను అడగడం కానీ నేనే చిరగా మామ దగ్గరికి వెళ్ళి మామ మావని నీ కూతురు నాకు ఇస్తున్నావా లేదా లేకపోతే ఊర్లో నుంచి ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటావా అని అడుగుండేమని సర్లే గొప్ప నేను వెళ్తున్నాను వెళ్ళు నేను అవనా ఓయ్ దానికి వంట వార్పు ఏమి రాదు తెలుసా దానికి కూడా నువ్వే వంట చేసి పెట్టాలి వంట చేసి పెట్టడం నాకు కష్టం అంటే చిన్నప్పటి నుంచి వంట చేయడం నాకు అలవాటు కదా చేసి పెడతా అలాగే అందరూ నేను వంట చేసే మొగుడు వంట చేసే మొగుడు అవుతారు తెలుసా వంట చేసే మొగుడు అనే కదా వంట భీముడు నవ్వినా కూడా నాకేం బాధలేదు వాళ్ళ పళ్ళు బయటపడతాయి అలాగే చేసుకో ఇదిగో దానికి పాలు తీయడం పిడకలేడు ఇవి కూడా రావు అవి కూడా నువ్వే నేర్చుకోవాలి నేర్చుకునేది ఏంటే నేను పాలు తీయగలను పిడకలు వేయగలను నాకే కోరి కష్టాలు తెచ్చుకుంటానంటే ఎవరేం చేస్తారు నీ కర్మ కర్మ కాబట్టి పెళ్లి చేసుకున్నా ఇదిగో దానికి తల దూకోవడం జడేసుకోవడం ఇవి కూడా రావు అవి కూడా నువ్వే నేర్చుకోవాలి ఏంటి నువ్వు నా పెళ్ళ నా ఇష్టం తల దూకుతా జడేస్తా పూలు పెడతా అవసరమైతే నీళ్లు కూడా పోస్తా రామ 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 ఇదిగో దాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నావంటే సుఖంగా కాపురం చేయలేం అందుకని వేరే పిల్లలు చేసుకోబావా బావా నువ్వు చెప్పేది మేనమావ కూతురు పెళ్లి చేసుకుంటా చెప్పాను చెప్పిన తర్వాత పెళ్లి చేసుకోవడం బాగుంటుందా అంటే నీ మామ కొన్ని ఒకరితే కూతురా ఉంటానికి ఇద్దరు కూతురు అనుకో ఉంటే మాత్రం ఇద్దరు చేసుకుంటానా పూర్తిగా ఇష్టపడే ఈ పెళ్లికి నువ్వు చూడు నాలుగు రోజుల్లో పెళ్లి కాబోయే ఏ ఆడపిల్లని ఈ ప్రశ్న అడగకూడదు అడిగితే సమాధానం చెప్పదు

సర్వకాల సర్వావస్థల్లోనూ కరిమిలో కానీ ఏమిలో కానీ కష్టంలో కానీ సుఖంలో కానీ ఆశలో కానీ నిరాశలో కానీ మోక్షంలో కానీ ఒక్కరిని విడిచి మరొకరు ఉండము అని అర్థం ఎంత పవిత్రమైన అర్థం అందులో ఈవిడి ఉందో మీరు అర్థం చేసుకోండి ఎంత గంభీరమైన భావం అందులో ఉందో మీరందరూ తెలుసుకోండి

ఆ ముడివడిన పవిత్రమైన వివాహం విశేషను అగ్ని చుట్టూ ప్రదక్షిణం చేయడంలో గొప్ప విశేషం కూడా ఉంది వేద మంత్రాల శబ్దంలో పండిత శ్రేష్ఠులు పవిత్ర ఆశీస్సులతో పడిన ఈ మూడిముళ్ళకి సాక్ష్యం నేను సుమా ఇంత పవిత్రమైన బంధాన్ని ఎవరు కించిపరిచిన ఆటలాడుకున్నా జీవితాలు మసైపోతాయి సుమా అని హెచ్చరిక అయ్యా అదేంటి విషయం సాంప్రదాయం కాలం కుర్రాలకు శాతస్థంగా కనిపిస్తుంది కానీ దాని అర్థం తెలుసుకోవడానికి ఎవరూ ప్రయత్నించడం లేదు ఇది సరే ఇక వివాహం పూర్తయింది ఇక విందుబోయిన కానీ లేవండి అమ్మాయి గారి సిగ్గుగా ఉందా సిగ్గుగానే ఉంది ఈ గదిలో ఒక్కగానే ఉంది ఓ సింతే కదా కౌగులిస్తే సిగ్గుపోతుంది ఆ కిటికీ తలుపులు తెరిస్తే ఒక్క పోతుంది కిటికీ తలుపులు తెరిచాను గాలి వస్తుంది నీ ఒక్క పోతే ఆ సిగ్గు కూడా తెచ్చేస్తాను పాల గ్లాస్ ఇక్కడ పెట్టు కూర్చో ఒక ఫ్యాన్ కొనుక్కోవచ్చు కదా ఫ్యానా నాందేం భాగ్యం ఎన్నాళ్ళు ఒంటరివాణి కదా దాని అవసరం లేకపోయింది హాయిగా ఆరు బయట పక్కేసి పడుకుంటే ఆ పైరు వేలకి మైమరిచి నిద్ర నువ్వు వచ్చావు కదా అసలు మన సంసారానికి కావాల్సిన ముఖ్యమైన అన్నీ ఒక లిస్ట్ తయారు చేసి వచ్చే పట్ల కొనేస్తాను ఫ్యాన్ తోటే సంసారం సుఖంగా సాగిపోతుందా అబ్బే అబే భార్యాభర్తల మధ్య ప్రేమ మమత అనురాగం అవి ముఖ్యం అవి ముఖ్యం నేననేది అది కాదు మరి ఎం ఎంచక్క తాతయ్య ఇంట్లో కదికొక ఫ్యాన్ ఉంది కళాయి తిప్పితే నీళ్ళు వస్తాయి భోజనానికి టేబుల్ కుర్చీలో పడుకోవడానికి డబుల్ కాటు దేనికైనా అదృష్టం ఉండాలి అదృష్టం కాదు డబ్బులు డబ్బులు ఉండాలి నేలను బట్టి నీళ్లు లక్షణాలు బట్టి లక్షణాలని మన పెద్దలు ఊరికే అన్నారా చూడు వెనక మాట చెప్పిన మనకున్నదాన్ని మనం స్వర్గం అనుకుంటే స్వర్గం నరకం అనుకుంటే నరకం కుళాయి తిప్పినా వచ్చే రా మన పరిటి పావిలో తోడినా వచ్చే రా ఫ్యాన్ తిరిగినా వచ్చే రాగాలే మన కిటికీ తలుపు తెరిచినా వచ్చే రాగాలే పందిరి మంచమైనా డబుల్ కాట్ అయినా నిద్ర ముఖ్యంగానే మంచం కాదు సర్లే మగా ఏదో సర్తి చెప్తారు సర్తి చెప్తాం కదో జీవితానికి అర్థం చెప్తున్నాను చూడు ఆ చెట్టు కింద నా జంటం చూడు ఎండొచ్చిన వానొచ్చిన ఆ చెట్టి వాళ్ళకి శరణ్యం అదే వాళ్ళ మిద్దే వాళ్ళ మేడ జానకి ఓ మాట చెప్పనా జీవితంలో మనకంటే ఉన్నవాళ్ళని చూసి మనం బాధపడే కంటే మనకంటే లేని వాళ్ళని చూసి వాళ్ళకంటే మనం ఎంత అని తెలుసుకుని సంతోషించడం ఎంతో మంచిది అదే జీవిత సత్యం అదే జీవితాన్ని అర్థం చేసుకోవటం అర్థమైందా నవ్వు నవ్వు తప్పుడు నువ్వు పట్టించుకోకూడదు ఇది మాకు బాగా వచ్చి వచ్చిన పట్టి మంచం మా వసు దీని మీద పుట్టినరు సిగ్గా సిగ్గుపడ్డ పన్నెలా జరుగుతాయి ఆహా స్వాగతం సుస్వాగతం రా నాటప్పులు పెళ్ళే అవ్వదని పిల్లనివ్వని ఈ ఊళ్ళో చాలా మంది కారు కోతలు రైలు కూతలు కూడా కూర్చారు అందుకే నేను సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నాను ఏ నా చెయ్యి పట్టుకుంటే ఐదు వందలు కాలు పట్టుకుంటే ఆరు వందలు జరిమానాలు వేసి నావి పది ఎకరాలు తినేశారు రేపటి నుంచి నీ కాళ్ళు చేతులు నడి సెంటర్లో రోజుకి వంద సార్లు పట్టుకుంటాను ఎవడేం చేస్తాడో చూస్తాను సిగ్గుపడుతున్నావా బాగా సిగ్గుపడు ఈ లీలాకృష్ణకి ఆడవాళ్లను లాలించడం డాల్డాతో పెట్టిన విద్య శ్రద్ధగా విను ముందు నేను కౌగలించుకుంటాను గుబులు గుప్పులుగా ఉంటుంది ఏం భయపడకు ఆ తర్వాత నిన్ను ముద్దు పెట్టుకుంటాను మత్తు మత్తుగా గిలి గిలిగా గుండె తరదరగా ఉంటుంది కాళ్ళు చేతులు వణుకుతాయి అయినా భయపడకు ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత చెప్పడం కుదరదు కుదరదులే రెడీ కౌగలెంతే ఇలా ఉండాలి సరే ఇప్పుడు ముద్దు పెట్టుకుంటాను దేవుడో నా కొంప ముంచావు కదే ఏ నీకు ఇవన్నీ ఎవరు నేర్పారు ఎవరు నేర్పారో చెప్పు మా బావే శ్రీకృష్ణ నాకు ఏమిటి పరీక్షకి పో పో నిన్ను మీ బావని సెంటర్ దూసుపడి చేస్తాను కేకులు బావన తర్వాత ఆడుకోరా కవుగిరించుకోవటం ముద్దు పెట్టుకోవటం ఇవన్నీ ఆటల పాపపల్లే పాపాత్మరాల మీ మొహం చిన్నప్పుడు బావ మరగలు ఆడుకునే బువ్వాట్లండి చిన్నప్పుడా అంటే ఇంతప్పుడా బతికించావు కదే మీ బావ ఎక్కడు వదిలిపోయింది నీకెప్పుడు బువలాట్లా ఆడుకోవాలంటే నాతోనే ఆడుకో ఇంకెవరితోనూ ఆడుకో అడుకో పడుకో కళ్ళు పూసు పడుకో